హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. స్మాల్ సైజ్ బన్ కేకులు అనమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి పాన్ ఉంటే చాలా కేకులు చేసుకోవచ్చు అనమాట. అలాగే ముందుగా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను బౌల్లో వేసేటప్పుడు మీకు మెజర్మెంట్లు చెప్తానండి. ఇలా ముందు అన్నీ రెడీ చేసుకున్నాక ఒక మిక్సీ బౌల్లోని గ్లాసున్నర షుగర్ వేసుకోవాలండి. వేసుకున్నాక ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. అలాగే గ్లాసు వెన్న వేసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్గా వెన్న వేసుకుంటే బాగా వస్తాయన్నమాట, స్మూత్గా వస్తాయండి, మెత్తగా కూడా వస్తాయన్నమాట. టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లలకి బలం కదా. అలాగే 4 ఎగ్స్ యాడ్ చేశాను. 4 ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత చాలా బాగా మనం బీట్ చేసుకోవాలన్నమాట. చాలా మెత్తగా కలుపుకోవాలండి, బాగా కలపాలి, ఇక్కడే టైం పడుతుందన్నమాట. ఇలా కలుపుకున్నాక వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేశాను అనమాట. తర్వాత ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూను సోడా వేయాలన్నమాట. వేసిన తర్వాత మైదా పిండి వేసుకోవాలండి. నేను 2 గ్లాసెస్ మైదా పిండి వేసాను. ఇందులోని అన్నీ ఈ గ్లాస్ మెజర్మెంటే ఉండాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకే యాంగిల్లో చాలా స్మూత్గా కలపాలి, ఎక్కువ కలపకూడదండి. ఇలా స్మూత్గా కలపాలి, ఇలా రావాలి. తర్వాత పాన్ తీసుకోవాలండి. పానుకున్న లిడ్కి చిన్న హోల్ ఉంటుంది, ఆ హోల్తో ఇలా కవర్ చేయాలన్నమాట. ఏదైనా పేపర్తో కానీ అలా కవర్ చేయాలి. కవర్ చేసిన తర్వాత ఇలా మనం చిన్న స్లో మంట మీద పెట్టాలన్నమాట అండి. గ్యాస్ స్టవ్ చాలా మీడియం కన్నా ఇంకా బాగా తగ్గించేయాలన్నమాట. చిన్న మంట మీద ఇలా అన్నిటిలోనే ఆయిల్ వేసాక ఇలా ఒక చిన్న స్పూన్, అర టీ స్పూన్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, పొంగిపోతుంది అనమాట. చూడండి ఇలా పొంగుతాయి అనమాట. వేసి మనం లిడ్ ఇలా పెట్టేసిన తర్వాత ఇలా వేసుకుంటే ఇలా పొంగుతాయి అనమాట. మనకి తెలిసిపోతుందండి. ఒకసారి మూత తీసి చూస్తే చుట్టూ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చి ఉంటుందన్నమాట. అప్పుడు మనం తీసేసుకోవాలి. చూడండి ఇలా అనమాట. చూడండి కలర్ చేంజ్ అయింది కదా. అలాంటప్పుడు ఇలా తీసేసిన తర్వాత అప్పుడు స్పూనుతోని మనం ఇలా టర్న్ చేసుకోవాలండి. చూడండి ఇలా టర్న్ చేసుకోవాలన్నమాట. అలా ఒక్కొక్కటి మనం ఆ స్పూన్తో అలా టర్న్ చేసుకోవాలండి. అన్నీ ఇలా టర్న్ చేసుకున్నాక మనం ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదు, 2 మినిట్సే ఉంచాలన్నమాట. అలాగే మనం ఫస్ట్ నుంచి కూడా బేసిక్ ఏంటంటే స్టవ్ అంతా కూడా సిమ్లో పెట్టే చేయాలండి ప్రాసెస్. ఎట్టి పరిస్థితుల్లో కూడా హైలో పెట్టకూడదు. మనం పాన్ తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. తీసుకున్న పాన్ మట్టికి చాలా దలసరిగా ఉండాలి, వెయిట్ ఎక్కువ ఉంటేనే బాగా ఇలా వస్తాయి అన్నమాట. పాన్ అనేది సరే బరువుగా ఉండాలన్నమాట, దలసరిగా ఉండాలి, అప్పుడే బాగా వస్తాయి. ఇలా అన్నీ టర్న్ చేసుకున్నాను కదండి, తీసేసుకుంటున్నాను. అలా ఉంచి 2 మినిట్స్ నుంచి అన్నీ ఇలా తీసాను కదండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. అన్నీ ఇలా నేను వేసుకున్నాను. ఇది లాస్ట్ అనమాట అండి, ఇంకా లాస్ట్కి వచ్చేసింది. లాస్ట్ టైం ఇలా వేసాను అనమాట అండి. సేమ్ ఆయిల్ వేసేసుకొని ఇలా మిగిలిన పిండి అంతా కూడా వేసాను. అందుకు కొంచెం ఎక్కువగా పొంగాయి అనమాట, ఎక్కువ పిండి పడింది కదా. ఇట్లా లాస్ట్గా ఎక్కువ వేయటం వల్ల కొద్దిగా పిండి ఎక్కువ పడడం వల్ల ఇలా పొంగాయి అనమాట అండి. చూడండి అంత బాగా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, ఇలా రావాలన్నమాట. రెడీ టు సర్వ్ అండి. స్మాల్ సైజ్ బన్ కేకులు రెడీ అయిపోయాయండి. ఇలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లల స్నాక్స్ కూడా బాగుంటుంది. ఇలా ఇంత మెత్తగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.